అలా కొంత దూరం వెళ్ళాక కిష్టయ్య తన బావతో ఇలా అన్నాడు.
బావా, ఇదంతా ఆ అమ్మాయి కార్తీక పనే కదా? హా, కాకపోతే మరెవరిదిరా? పాపం ఆ అమ్మాయికి జరిగినది మామూలు అన్యాయం కాదు కదా. అయినా ఆ విషయాల గురించి మాట్లాడకపోవడమే మనకు మంచిది. పద, యాలైపోయింది, పొలానికి పోదాం పద.
అంటూ జయరాం అతని బామ్మర్ది ఇద్దరూ కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. సరిగ్గా 15 సంవత్సరాల క్రితం.
అత్తయ్యా, నేను లతా వాళ్ళతో కలిసి అడవికి పోయి మన ఆవులకు గడ్డి తీసుకొస్తా, సరేనా? వెళ్ళమ్మా వెళ్ళు, నీకు తిరగడం తప్ప ఏటి చేతనవుద్ది?
ఎహే, ఏంటే అస్తమానం దానినే తిడుతూ ఉంటావు? నీకు వేరే పనే పాటే లేదటే? కార్తీక, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
సరిపోయింది నీ సమ్మడం. రాణిగారిని ఒక్క మాటన్నా ఊరుకోవు కదా, గారాల మేనకోడలు మరి.
అంటూ కాంతం కోపంగా కసురుతూ ఉంది. ఇక ఇంతలో గోపయ్య కలుగ చేసుకొని,
ఓసి నీ పిచ్చి మొహమా, ఎందుకే నీకంత కోపము?
కోపం కాక మరేమిటయ్యా? దాని తల్లి దీన్ని మన మొహాన పడేసి పురిట్లోనే పుటుక్కుమంది. ఇక నీ సంపాదనతో ఇల్లు గడవడమే కష్టమనుకుంటే మనకు ఇదొక్కతి. ఇప్పుడేమో అది పెళ్ళిడుకొచ్చే. పోనీ దాని అమ్మ బాబు ఆస్తి ఏమైనా ఉందా అంటే అది లేదాయే. ఏలినాటి శనిలా తగులుకుంది దరిద్రపు గొట్టుది.
ఓసి పిచ్చిదానా, నీకు ఆవేశం తప్ప ఆలోచన ఏమీ లేదు. అది ఏలినాటి శని కాదు, దరిద్రపు కొట్టుది అంతకన్నా కాదు. అది బంగారు గుడ్లు పెట్టే బాతు లెక్క.
ఏంటయ్యా నువ్వనేది? అది బంగారు గుడ్లు పెట్టే బాతేంటి
అని కాంతమ్మ అడగ్గా గోపయ్య,
అవునే, ఇన్నాళ్ళు దాన్ని కష్టపడి ఎందుకు సాకాననుకున్నావు? అందమైన ఆడపిల్ల ఇంట్లో ఉంటే మన దశ ఎలా తిరుగుద్దో నువ్వే చూస్తావు కదా.
ఏంటో నీ తాగుబోతు వాగుడు నాకేటి అర్థమయ్యి సావదు, కానీ వెళ్ళి నా పని నేను చూసుకుంటా
అంటూ కాంతమ్మ అక్కడి నుండి విసుగ్గా వెళ్ళిపోయింది.
గోపయ్య చెల్లి లక్ష్మి కార్తీక పుట్టగానే చనిపోయింది. ఇక చిన్నప్పటి నుండి కార్తీకను తన మేనమామే పెంచుకున్నాడు. గోపయ్య భార్య కాంతంకి మాత్రం కార్తీక అంటే అస్సలు నచ్చేది కాదు. చిన్నప్పటి నుండి కార్తీకని బాగా సాధించేది. కానీ గోపయ్య మాత్రం కార్తీకను ఒక్క మాట కూడా అనేవాడు కాదు. అలా అని కార్తీక అంటే ప్రేమ కూడా లేదు. గోపయ్య ఒట్టి డబ్బు పిచ్చిగల మనిషి. కార్తీక చాలా అందంగా ఉంటుంది. ఆ అందాన్నే ఎరగా వేసి డబ్బు సంపాదించాలన్నది గోపయ్య దుర్బుద్ధి. ఇది ఇలా ఉండగా ఇరుపాపురం జమీందారు అయిన చలపతి చాలా క్రూరుడు, చాలా అత్యాసపరుడు. అమాయకులైన ఊరి ప్రజలకు వాళ్ళ అవసరాలను ఆసరాగా చేసుకొని అధిక వడ్డీకి డబ్బులను అప్పుగా ఇచ్చి వారి నుండి అధిక మొత్తంలో డబ్బు లేదా వాళ్ళ ఆస్తిని రాబట్టేవాడు. అంతకు మించి చలపతి ఒట్టి అమ్మాయిల వ్యసనపరుడు. చలపతి భార్య రమణి చాలా ఏళ్ల కిందటే కాలం చేసింది. చలపతికి ఒక్కగానొక్క కూతురు, పేరు రాగిణి. రాగిణిని దూరంగా పట్టణంలో ఉంచి చదివించేవాడు చలపతి. అలా
రే రంగా, ఆ పిల్ల ఎవర్రా? ఇన్నాళ్ళుగా మన కంట్లో పడలేదు. చూస్తుంటే చాలా అందగత్తెలా ఉంది. త్వరగా వెళ్ళురా, వెళ్ళి ఆ పిల్ల వివరాలేంటో కనుక్కో, వెళ్ళు
అంటూ తన మనిషిని పురమాయించాడు చలపతి. ఇక చలపతి కొద్దిసేపటి తర్వాత,
అయ్యా అయ్యా, ఆ అమ్మాయి పేరు కార్తీకాట. మన గోపయ్య చెల్లి కూతురంట. తన చెల్లి చచ్చిపోయాక ఆ పిల్లని గోపయ్యే పెంచుకున్నాడట
అని తను తెలుసుకున్న విషయాలన్నీ చెప్పాడు రంగడు. ఇక మరుసటి రోజు చలపతి తన అధికారాన్నంతా ఉపయోగించి గోపయ్యను పిలిచి ఏదో మాట్లాడి ఒక మూట నిండా బంగారు నాణేలను ఇచ్చి పంపాడు. ఇక ఇంటికి వచ్చిన గోపయ్య తన మేనకోడలి కార్తీకతో,
అమ్మా కార్తీక, భోజనం చేసావా తల్లి? ఏంటమ్మా ఇట నాసిరకం బట్టలు వేసుకున్నావు? రేపు నీకు మీ మామయ్య పట్నం వెళ్ళి కొత్త పట్టుబట్టలు తీసుకొస్తాడు, సరేనా? వెళ్ళి పడుకోమ్మా, వెళ్ళు. నా బంగారు బాతు పెట్టవే నువ్వు, ఎల్లు ఎల్లు తల్లి ఎల్లు. నా కనక మహాలక్ష్మివే నువ్వు, ఎల్లు ఎల్లు తల్లి ఎల్లు.
ఏంటయ్యా ఏదో తేడాగా ఉంది నీ వాలకం. అబ్బో ప్రేమ ఉలకబోస్తున్నావే. హా, మింగ మెతుకు లేదు కానీ మీసాలకు సంపంగ నూనె అన్నాడట నీలాంటి వాడొకడు. కట్టుకున్న దానికి కొత్త కోక ఎరగవు కానీ దానికేమో పట్టుబట్టలు తెస్తావా? పట్టుబట్టలు ఏంటి నీ వ్యవహారము?
అని మొగుడుపై విరుచుకుపడింది కాంతం.
అలా అరవమాకే, రేపటిదాకా కాస్త ఓపిక పట్టు. జరగబోయేదేంటో నీకే అర్థమవుతుంది. రేపటి నుండి మన దశ తిరగబోతుందే నా ఇల్లాలా
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు గోపయ్య.
తాగుబోతు సచ్చినోడు, మాటకి మనిషి తీరుకి యాడ పొంతనే ఉండదు. చిచ్చి దిక్కుమాలిన సంతని.
ఇక తెల్లవారగానే
గోపయ్య, అయ్యగారు వెంటనే నీ మేనకోడల్ని వెంటబెట్టుకు రమ్మన్నారు. త్వరగా మాతో పంపితే తీసుకెళ్తాం. అట్టాగే అట్టాగే, ఇగో ఇప్పుడే వెళ్ళి తనను తయారు చేసి పంపుతా.
ఇదంతా దూరం నుండి చూస్తున్న కాంతంకి మాత్రం ఏమీ అర్థం కావట్లేదు. ఇక గోపయ్య కార్తీకను బయటకు తీసుకువచ్చాడు.
ఏ అమ్మాయి నడు.
ఎవరు మీరు? ఎవరు? నేనెందుకు రావాలి మీతో? ఎవరు మీరు? మామయ్య ఎవరు వీళ్ళు? మామయ్య నేను వెళ్ళను, నేను ఎక్కడికి వెళ్ళను. మామయ్య నువ్వైనా చెప్పు వీళ్ళకు. అత్తయ్య, మామయ్య.
ఇక అక్కడే ఉన్న రంగడు కార్తీకతో ఇలా అంటున్నాడు.
మీ మామయ్య మాట్లాడడానికి ఏటీ లేదు కానీ పద ముందు. నిన్ను మా అయ్యగారు పెళ్లి చేసుకోబోతున్నారు. దానికి మీ మామయ్యకు చాలా పెద్ద మొత్తంలోనే ముట్ట చెప్పాడు. సరే పద వెళ్దాం.
నేను రాను, వదలండి నన్ను. మామయ్య, మామయ్య నన్ను వదలండి, నేను ఎక్కడికి వెళ్ళను. అత్తయ్య నువ్వు చెప్పినట్టే వింటాను, నన్ను ఎక్కడికి పంపకండి మామయ్య.
చలపతి మనుషులు అక్కడి నుండి కార్తీకను బలవంతంగా లాక్కెళ్ళిపోయారు. ఇక ఇదంతా చూస్తున్న కాంతం,
ఏటయ్యా ఆ రంగడు చెప్పేది నిజమా? తన కూతురు వయసున్న మన కార్తీకతో చలపతికి పెళ్ళా? ఏంటయ్యా ఈ దారుణము?
ఏంటే ఓ ప్రేమ తెగ పొంగుకొచ్చేస్తుంది.
హా, ప్రేమ తొక్క. అంత ముసలాడికి ఇంత చిన్న పిల్లనిస్తున్నామని తెలుసుంటే ఇంకో 4 సంచులు బంగారు కాసులు ఎక్కువ అడిగేదాన్నయ్యా. ఇన్నాళ్ళకి ఇంత మంచి పని చేశావయ్యా నువ్వు.
ఓసి పిచ్చిదానా, ఇయాల్టి నుంచి మనము జమీందారు గారికి ఈ అంకులమే. మనం ఎంత చెబితే అంత. మనకిక డబ్బు కొదవేటుంటదే.
అలా ఊరందరి సమక్షంలో కార్తీకను పెళ్లి చేసుకున్నాడు చలపతి.
చూసావా వదినా, ఈ జమీందారు గారికి పోయే కాలం కాకపోతే తన కూతురంత వయసున్న అమ్మాయితో మళ్ళీ తనకి పెళ్ళేమిటి? అంతేనమ్మా, డబ్బున్న వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. పాపం తల్లి లేని పిల్లాయే, తన బాధ ఎవరితో పంచుకోగలదు? ఇక ఈ పిల్లని ఆ దేవుడే కాపాడాలి.
చూడు, ఇదిగో ఇయాల మనకి మొదటి రాత్రి. నువ్వు ఈ నగలు ఈ చీరలు కట్టుకొని ముస్తాబయ్యుండు, సరేనా?
అయ్యా, మీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? నేను నీ కూతురు లాంటి దాన్ని, దయచేసి నన్ను వదిలేయండి అయ్యా.
చూడు, ఏదో నీ అదృష్టం కొద్దీ నేను నీకు భర్తగా వచ్చాను. ఇంత ఆస్తికి యజమానురాలువి నువ్వు. ఇంకా వయసు కూతురు లాంటి దాన్ని అంటూ నాకు నసపెట్టకు. నేనొచ్చేలోగా నువ్వు ముస్తాబయ్యి ఉండాలి, సరేనా? అర్థమయ్యిందా?
అంటూ చలపతి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఏమీ దిక్కుతోచని కార్తీక ఏడ్చుకుంటూ అలానే ఉండిపోయింది. ఇక జమీందారు గారు చలపతి ఇచ్చిన చీరలు నగలు అన్నీ వేసుకుని ముస్తాబయి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది కార్తీక.
ఇలాంటి బతుకు బతకడం కన్నా నా ప్రాణాలను తీసుకోవడమే మేలు
అంటూ కార్తీక ఆత్మహత్య చేసుకుంది. ఇక లోపలికి వచ్చి చూసిన చలపతికి విషయమంతా అర్థమైపోయింది.
అమ్మో, బలవంతంగా ప్రాణాలు తీసుకున్న వాళ్ళు ప్రేతాత్మలైపోతారంట. ఇప్పుడు కానీ ఇది నా మీద పగబట్టి కానీ నన్ను ప్రాణం తీయదు కదా
అని అనుకుంటూ ఎవరో ఒక గురూజీని తీసుకువచ్చి ఇంటి చుట్టూ రక్ష ముగ్గు వేయించుకున్నాడు చలపతి. ఎంతో నిర్కషంగా డబ్బుకు లొంగిపోయి తనను జమీందారుకు అమ్మేసిన అత్తామామలను అతి కిరాతకంగా చంపింది కార్తీక. ఇక రక్ష ముగ్గు ఉండడం వలన జమీందారు గారిని ఏమీ చెయ్యలేక అదే బంగ్లా చుట్టూ తిరుగుతూ అటుగా వెళ్ళే మగవారిని వాళ్ళ స్వభావం కొద్దీ అలా చంపేస్తూ ఉంది కార్తీక.